అమ్మవారి దగ్గర చిన్న పిల్లలు బలపం పెట్టుకుని అ ఆ ఇ ఈ అంటూ అక్షరాభ్యాసం చేసుకునేది ఎంత గొప్పదో, ఇవన్నీ కలిపితే మన కంటికి కనిపించేది ఈ koti deepotsavam. కాబట్టి అటువంటి అపూర్వమైనటువంటి ఈ కోటి దీపోత్సవంలో అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, శివునికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మనం గంగా, కావేరి, తుంగభద్ర స్నానాలు చేయటం, ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేయటం అనే ప్రక్రియ ఏదైతే ఉందో ఇక్కడ అభిషేక రూపంలో జరుగుతుంది. దేవాలయంలో స్వామివారికి జరిగే కైంకర్యాలన్నీ వేదిక మీద కళ్యాణోత్సవాలు, బిల్వార్చనలు, కుంకుమ పూజలు మొదలైన వాటి ద్వారా మనకి సంప్రాప్తమవుతూ ఉన్నాయి. యజ్ఞ సంబంధంగా మనం దీపారాధన కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. దానాల వల్ల, దీపం వల్ల మనం అఖండమైన పుణ్యాన్ని పొందుతున్నాం. ఇంతకు ముందే మీకు ఇదే వేదిక మీద కార్తీక దీపాన్ని ఎందుకు కార్తీక మాసంలోనే వెలిగిస్తున్నాము అనేది ఒక అంశం చెప్పాం. మరలా ఆ అంశాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. పార్వతీ అమ్మవారికి శివుడికి వివాహం అయిన తర్వాత పార్వతీ అమ్మవారు కైలాసానికి వచ్చింది, పుట్టింటి నుంచి మెట్టింటికి. శివుడి యొక్క ఇల్లు ఎలా ఉంటుంది? అంతా మంచు, ఎక్కడా దీపాలు లేవు. ఈ రాక్షసులు భూతాలు వీళ్ళే ఇళ్లల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఊడ్చేవాళ్ళు, ముగ్గులు పెట్టేవాళ్ళు అందరూ. ఎక్కడా దీపారాధన లేదు, వెలుగు లేదు. అప్పుడు పార్వతీ అమ్మవారు మొట్టమొదటిసారిగా ఆవిడ కైలాసంలో కార్తీక మాసంలో మొదటి దీపం వెలిగించింది. అలాగా ఇంటికి వచ్చినటువంటి కొత్త కోడలు, శివునికి భారీగా వచ్చినటువంటి పార్వతీ అమ్మవారు ఏ కార్తీక మాసంలో ఏ దీపం వెలిగించిందో ఆ దీపాన్ని గనక ఎవరైతే కలియుగం లోపల స్త్రీలందరూ ప్రతిరోజు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారో వాళ్ళ యొక్క మాంగళ్యం గట్టిగా ఉంటుంది, వాళ్ళ ఇళ్లల్లో శుభ సౌభాగ్యాలు ఉంటాయి అని మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అటువంటి పార్వతీ అమ్మవారు వెలిగించిన కార్తీక దీపాన్ని ఈరోజు మనం కోటి దీపోత్సవంలో మీరందరూ భక్తియుతంగా అమ్మవారిని సేవించి, భజించి, పూజించి, కీర్తించి అమ్మవారి యొక్క దీపారాధన వెలిగిస్తున్నారు. దీనిని బట్టి మీకందరికీ, మీ కుటుంబంలో ఉండే సభ్యులందరికీ సర్వ శుభాలు కలుగుతాయి అనటంలో ఎటువంటి సందేహము లేదు. మరొకటి వృక్షారాధన. వృక్షో రక్షతి రక్షిత. వృక్షాలలో దేవతా వృక్షాల కింద రావి చెట్టు, పారిజాత వృక్షము, తులసి మొక్క, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. కార్తీక మాసంలో మీరు ఈ పుణ్యం కూడా సంపాదించుకోవటానికి తులసి పూజా కార్యక్రమం, ఉసిరి చెట్టు దగ్గర పూజా కార్యక్రమం, ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగించటం, కార్తీక వన సమారాధన, ఈ రకమైనటువంటి ప్రక్రియలన్నిటినీ అంటే సంవత్సరంలో మీరు చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం దాకా ఏవైనా పనులు చేసినా చెయ్యకపోయినా, పూజలు చేసినా చెయ్యకపోయినా, దీపారాధనలు చేసినా చెయ్యకపోయినా, రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేసినా చెయ్యకపోయినా, తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోసినా పొయ్యకపోయినా, ఆమలక వృక్షము అంటే ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేసినా చేయకపోయినా.